నమస్తే. పూజకి వాడే కుంకుమ మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా, కలర్ఫుల్గా, న్యాచురల్గా, పవిత్రంగా మనం కుంకుమ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. పసుపు ఉంటే కుంకుమతో మనం కుంకుమ రెడీ చేసుకోవచ్చు. ఎలా అన్నదైతే చూడండి. ముందుగా అయితే మనము పట్టించిన పసుపు అయితే ఉంటుంది కదా, ఈ పట్టించిన పసుపుని మిక్సీ జార్లో ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి షాప్లో, సూపర్ మార్కెట్లో కానీ ఏ షాప్లో అయినా కానీ కుంకుమ రంగు అంటే ఇస్తారు. చూడండి, కుంకుమ రంగు అంటే ఇస్తారు. ఇది ఒకటి 10 రూపీస్ 20 రూపీస్ ఉంటుంది, ఇంకా అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. ఈ ఒక్క ప్యాకెట్ని చూడండి, ఇంత పసుపు వేసుకొని ఈ ప్యాకెట్లో ఉన్న కలర్ని దీంట్లో వేసేసుకోవాలి. కట్ చేసుకొని దీంట్లో ఈ కలర్ని ఈ విధంగా వేసుకోవాలి. ఒక ప్యాకెట్ అయితే మనకి ఒక పావు కిలోకి ఎక్కువ పసుపు వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని కొంచెం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మిక్సీ పడితే సరిపోతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా మనం ఇంట్లోనే కుంకుమ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మొత్తం అయితే కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇప్పుడు కొంచెం కలర్ అయితే షేడ్ అవుతుంది, కానీ ఒక డబ్బాకి ఎత్తుకున్న తర్వాత, ఇంతకుముందు నేను ఇలానే చేసి డబ్బాకైతే ఎత్తుంచుకున్నాను. చూడండి, ఈ కలర్ అయితే వచ్చింది. ఎంత మంచి కలర్ అంటే చూడండి, ఇది నుదుటికి కనిపెట్టుకున్న దేవుడు చేసిన పూజలకు వాడినా కానీ చాలా మంచిది. మనం ఇంట్లోనే పవిత్రంగా కుంకుమని రెడీ చేసుకోవచ్చు. పసుపు కూడా రెడీ చేసుకుంటాం కదా, అలానే కుంకుమ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని, ఈ పసుపుని దీంట్లోకి అయితే ఎత్తేసుకోవాలి. చూడండి, నేను మిక్సీ పట్టింది అయితే ఈ డబ్బాకైతే వచ్చింది. ఇది ఒక 1 వీక్ కనుక మనం మూత పెట్టేసుకొని ఉంచేసుకున్నామంటే మనకి చూడండి ఈ కలర్లో అయితే వస్తుంది. చూసారు కదా, ఆ కలర్లో అయితే వస్తుంది. చాలా అంటే చాలా మంచిది ఇలా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల.
నుదుటికి పెట్టుకున్నా కానీ పూజ చేసినా కానీ లక్ష్మీదేవికి ఇప్పుడు మార్గశిర మాసం అయితే రేపటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కదా. మార్గశిర మాసంలో మనము ఇంట్లోనే కుంకుమ రెడీ చేసి అమ్మవారిని కుంకుమ పూజ కానీ వాడామంటే చాలా మంచిది. ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. ఇది మామూలుగా అయితే 10 రూపీసే ఉంటుంది. ఇంకా తీసుకుంటే ఒకవేళ 15, 20 తీసుకుంటారు, ఇంకా అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. మూత పెట్టేసుకొని మనం బీరువాలో కనుక ఒక సైడ్కి పెట్టి, బీరువాలో కానీ లేకుంటే మనము ఏవి ముట్టుకొని ప్లేస్లో కనుక పెట్టుకున్నామంటే మంచిగా అంటూ ముట్టు తగలకుండా అయితే ఉంటుంది. పూజకు మంచిగా ఉపయోగించుకోవచ్చు. నేనైతే ఇంతకు ముందు చేశాను, చూడండి ఎంత కలర్ఫుల్గా మంచిగా అయితే ఉందో. మీరు కూడా ఈ విధంగా కావాలి అంటే రెడీ చేసుకోండి. మార్గశిర లక్ష్మీ వారాలకైతే చాలా మంచిది కుంకుమ మనం ఇంట్లో చేసుకుని పూజ చేసుకుంటే. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. Thanks for watching.